సౌలు దావీదు మీద విషపు చూపులు నిలుపును. మన మీద కూడా అండి అలాంటి వ్యక్తులు ఎంతో మంది మన జీవితంలో తారాసపడతారు. కానీ దేనికి మనం భయపడకూడదు. ఎందుకంటే యెహోవా కనులు మన మీదే ఉన్నాయండి. వాళ్ళ కళ్ళు మన మీద ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ దేవుడు కళ్ళు మాత్రం మన మీద ఉన్నాయండి. ఎవరైతే విషపు చూపు చూస్తారో వాళ్ళు ఏదైతే పడతాడో అదే వాళ్ళకి నాశనం తీసుకెళ్తాడు. అట్లే సౌలు అనేక సార్లు దావీదుని హతము చేయాలని ఎన్నోసార్లు పంగాలు పన్నినా కూడా దేవుడు దావీదుకి తోడు ఉండి ఎన్నోసార్లు తప్పించిన. కానీ ఈ సౌలు ఏదైతే కత్తి పట్టుకున్నాడో ఆ కత్తి తనకు తానే హతం చేసుకున్న స్థితికి వచ్చిందండి. అట్లా మన జీవితంలో కూడా ఒక మంచి పని చేసినప్పుడు ఎవ్వరు అతన్ని విషపు చూపు చూడకండి అండి, అది మంచిది కాదు. విషపు చూపులు, అరే వీడి ఇట్లా అట్లా అనకండి. ఎందుకంటే దేవుడు దర్శనం ఉందేమో, దేవుడు ప్రణాళిక ఉందేమో ఆయన మీద, అట్లా అని మీరు ఆలోచించుకొని ముందుకెళ్తే మంచిదండి. విషపు చూపు మన జీవితంలో మంచిది కాదు. దా ఎవరో కాదు, మన బంధువులే, మన స్నేహితులు, అనేక మంది మన చుట్టూ ఉన్న వాళ్ళే మన మీద విషపు చూపులు చూస్తారు. అలాగే మంచిది కాదు. అట్లనే బైబిల్లో కూడా మీరు కావాలంటే సమూయేలు గ్రంథం అంతా చదవండి. ఒక అల్లుడికి, మామకి, బామ్మర్దికి జరిగే ఒక సంఘటన, దేవుడు ఎవరికి తోడున్నాడు అనేటిది ఒక గొప్ప నిరీక్షణ అందరికీ తా వస్తుందండి. అట్లా ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక, ఇన్నవాళ్ళు ఆశింపబడును గాక. ఆమేన్.